సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి వనభోజన మహోత్సవ కార్యక్రమానికి నేను పాల్గొని వారి ఆత్మీయ అభిమానాన్ని స్వీకరించినందుకు ధన్యుడును. అలాగే ఈ దినం నేను శాసనసభ్యుడిగా ఉన్నానంటే ఇది అతిశయోక్తి కాదు. మీ అందరి ఆదరణ అభిమానం వల్లే నేను రెండో పర్యాయం, మొదటి పర్యాయం అయ్యానన్నా రెండో పర్యాయం అయ్యానన్నా మీ తాలూకా ఆదర అభిమానాలు, మీరు చూపించిన ప్రేమ అభిమానాల వల్లే నేను శాసనసభ్యుడు అయ్యానని గర్వంగా చెప్పుకుంటున్నాను. మీకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ కలిమి వయసులు ఉన్నారో, కళింగ వయసులు ఎవరైతే ఉన్నారో దీంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, పూటకి ఇబ్బంది పడే వాళ్ళు కలిపి ఉన్నారు, చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉన్నారు, పెద్ద వ్యాపారులు ఉన్నారు. ఈవేళ మన సంఘం తాలూకా ఔన్నత్యానికి కాపాడుకోవడానికి ఎవరైతే మీ తోటి మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని ఆదుకుంటూ విద్య, వివాహం, ఆరోగ్యం ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి చేదోడు ఆదోడు అందించి మరి మీరు పెద్దగా మీరు గౌరవాన్ని సంపాదిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వయసులంటే ఒక ప్రత్యేకమైన స్థానం, ఎవరి తాలూకు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ కష్టార్జితం ఉన్నది జాగ్రత్త చేసుకుంటూ వాళ్ళు మరి వాళ్ళ జీవన విధానాన్ని సాగించే వ్యక్తులు వయసులు. అటువంటి వయసుల అభ్యున్నతికి శాసనసభ్యుడిగా మరి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉన్న ఏ కార్యక్రమం ద్వారా నా దగ్గరికి వచ్చిన వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించి వారికి సహాయంగా ఉంటానని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంకి వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా, మరి ఈ జిల్లాలో గౌరవ అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా, గౌరవ మన పార్లమెంట్ సభ్యులుగా నేటి సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, మిగతా శాసనసభ్యులందరూ కోరిక మేరకు మరి బీసీడీలో చేర్పించే విషయాన్ని ఎన్నాళ్ళు ఈ కులం ఉన్న అన్నాళ్ళు మీ మనసులో చిరస్థాయిగా అది జ్ఞాపకం ఉండవలసిన అవసరం ఉంది. కారణం ఏంటంటే అది కుల అభ్యున్నతికి, అలాగే కులంలో ఉండే మరి వ్యక్తులు ఈవేళ చిన్న వ్యాపారస్తులకి బీసీ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సహకారం అందాలన్నా, లేదు పిల్లలు చదువుకున్న వాళ్ళకి రిజర్వేషన్ కలగాలన్నా ఇది ఎంతో అవసరం. అటువంటి కార్యక్రమం ఆవేళ చంద్రబాబు నాయుడు గారు చేసినందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి, నాటి ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక శాసనసభ్యుడిగా మీ తరపున కలిపి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ ఓబీసీ గురించి కలిపి గౌరవ మన సెంట్రల్ మినిస్టర్ గారు కలిపి మీ తరపున ఎంతో కృషి చేస్తున్నారు. మా వంతు కలిపి వారికి వెనకుండి ఈ కార్యక్రమాన్ని కలిపి పూర్తి చేస్తాం. మీ అందరి ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని సాధ్యాసాధ్యాలు పరిశీలించి తప్పనిసరిగా మీకు కావలసిన మరి ఏదైతే ఉందో మీకు ఒక కళ్యాణ మండపం అనే పేరుతో కాకుండా ఇంకొక పేరుతోటైనా మీకు తప్పనిసరిగా మీ సంక్షేమ భవనాన్ని తప్పనిసరిగా మంజూరు చేసే ప్రయత్నాన్ని నేను చేసి మీకు మరి అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చూపించిన ఆదర అభిమానం, మీరు పలికే స్వాగతానికి ఎప్పటికీ నేను మరవలేనని మరొకసారి తెలియజేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి. ఇటువంటిదే మా కుల సంఘం తాలూకా మీటింగ్ కలిపి ఉంది, అక్కడికి వెళ్తూ చాలా కార్యక్రమాలు ఉన్నందువల్ల మీతో గడపలేనందుకు చింతిస్తూ, మరి మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా నా పైన ఉంచుతారని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ నాకు ఈ స్థానంలో ఉంచినందుకు శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను.
అటు నాగేశ్వర అలాగే బాగుంటుంది. కేసు పక్కకి వెళ్ళిపో. దగ్గర అది మురళీధరుండు.
వాళ్ళు పిలుస్తున్నారు.
కట్ చేసినప్పుడు తీయండి సార్.